విజయనగరంలో శ్రీకృష్ణదేవరాయల పాలన జరుగుతున్న రోజులు. ఆ రాజ్యంలో పండితులెందరో ఉండేవారు. వారందరిలో ప్రత్యేకంగా వెలుగొందినవాడు Tenali Ramakrishna. అతను చమత్కార బుద్ధి, హాస్యంతో అందరినీ ఆకట్టుకునేవాడు. తెనాలి గ్రామంలో జన్మించిన రామకృష్ణ చిన్నప్పటినుంచే సరదా చేష్టలతో ప్రసిద్ధి. పాఠశాలలో గురువులు ఏమడిగినా వెంటనే చమత్కార సమాధానం చెప్పేవాడు. చదువులో పెద్దగా శ్రద్ధ చూపకపోయినా అతని తెలివితేటలు అందరినీ ఆశ్చర్యపరచేవి. ఒకసారి అడవిలో తిరుగుతుంటే ఒక యోగిని కలిశాడు. ఆమె ఇచ్చిన మంత్రాన్ని జపించడం మొదలుపెట్టాడు. దాంతో అతని మనసు పదును పడింది. తర్వాత రామకృష్ణ జీవితం కొత్త మలుపు తిరిగింది. శ్రీకృష్ణదేవరాయల రాజసభలో అనేకమంది కవులు ఉండేవారు. ఒకసారి రాజు, మన సభలో జ్ఞానపూర్ణంగా సరదాగా మాట్లాడగల వ్యక్తి కావాలి అని అన్నాడు. రామకృష్ణ రాజసభకు వచ్చి తన చమత్కారాలతో అందరినీ కడుపుబ్బా నవ్వించాడు. రాజు వెంటనే అతన్ని సభలోకి చేర్చాడు. అప్పటినుండి రామకృష్ణ పేరు దూరదూరాలకి వ్యాపించింది. ఒకరోజు రాజసభలోకి ఒక వ్యాపారి వచ్చాడు. అతడు బంగారంతో చేసిన ఒక విగ్రహాన్ని రాజుకి చూపించి, మహారాజా, ఇది అత్యంత శుభప్రదమైన విగ్రహం. దీని విలువ అమోఘం అన్నాడు. రాజు ఆలోచనలో పడ్డాడు. వెంటనే రామకృష్ణను పిలిపించాడు. రామకృష్ణ ఆ వ్యాపారిని చూసి, ఇలాంటివి మరో రెండు తయారు చేసి తెచ్చి చూపించు అన్నాడు. వ్యాపారి అలాగే చేశాడు. రామకృష్ణ మూడు విగ్రహాలను చూపించి ఒక చిన్న ఇనుప తీగ తీసుకుని మొదటి విగ్రహం చెవిలో పెట్టాడు. అది నోటి వద్దనుంచి బయటకు వచ్చింది. రెండవ విగ్రహం చెవిలో పెట్టగా అది మరో చెవిలో నుంచి బయటకు వచ్చింది. మూడవ విగ్రహం చెవిలో పెట్టినప్పుడు అది లోపలే ఉండిపోయింది.
రామకృష్ణ అన్నాడు.
మొదటి విగ్రహం విన్నది వెంటనే బయటపెడుతుంది, రహస్యాలను దాచలేనివాడు. రెండవ విగ్రహం విన్నది ఒక చెవిలో వేసుకుని మరొక చెవిలో వదులుతుంది, అర్థం చేసుకోనివాడు. మూడవ విగ్రహం విన్నది లోపలే దాచుకుంటుంది, నిజమైన జ్ఞాని ఇలాంటివాడే. అందరూ ఆశ్చర్యపోయారు. రాజు వ్యాపారి మోసగాడని గుర్తించాడు. వ్యాపారి పరాభవమయ్యాడు. మరోసారి రాజు రామకృష్ణను పరీక్షించాలని అనుకున్నాడు. ఈ రాజ్యంలోనే అతిపెద్ద మూర్ఖుడు ఎవరని నాకి కనుగొని చూపించు అని అన్నాడు. రామకృష్ణ తనను తానే చూపించాడు. అందరూ నవ్వారు.
రాజు ఆశ్చర్యపడి, నువ్వే ఎందుకు? అని అడిగాడు. రామకృష్ణ చిరునవ్వు నవ్వుతూ అన్నాడు, మహారాజా,
నా దగ్గర బుద్ధి ఉండి కూడా మూర్ఖుడిలా మీకు సేవ చేస్తూ రోజూ శ్రమపడుతున్నాను. ఇది మూర్ఖత్వం కాదా? రాజు గట్టిగా నవ్వి రామకృష్ణ తెలివిని మెచ్చుకున్నాడు. ఇలాగే తెనాలి రామకృష్ణ తన చమత్కారంతో, తెలివితో, హాస్యంతో రాజును, ప్రజలను, రాజసభ పండితులను ఎప్పుడూ నవ్విస్తూ ఆలోచింపచేస్తూ ఉండేవాడు.